అయితే ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఏంటి?
హ్మ్.
One is real estate.
Okay.
మీరు ఒక రెంటల్ ఇన్కమ్ వచ్చే ఇల్లు కట్టారు,
హ్మ్.
1 కోటి రూపాయలు పెట్టి, ఒక 25,000 30,000 రెంట్ వస్తుంది.
హ్మ్.
ఎప్పటికి వస్తుందా? ఎప్పటికి వస్తుంది?
ఎప్పటికొస్తది?
ఫర్ ఎవర్ వస్తుంది. లేదంటే కమర్షియల్ ప్రాపర్టీ, కమర్షియల్ పెట్టారు, ఎప్పటికి వస్తుందా? అయితే ఈ కోటి రూపాయలు 50 లక్షలు అంటే పెద్దవాళ్ళు, ధనవంతులకి. వాళ్ళు అందుకే ఏం చేస్తారు, ధనవంతులు ఎప్పుడు కూడా ప్యాసివ్ ఇన్కమ్, ఎప్పుడు నా జేబులోకి డబ్బు తెచ్చి పెట్టాలి అంటే కమర్షియల్ రెంట్ వచ్చేదో, రెసిడెన్షియల్ రెంట్ వచ్చేదో, ఇంకొకటో ఇంకొకటో.
హ్మ్.
సరే, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు నెలకి 500, 1000, 2000, 3000, ఒక 30,000 వచ్చే వ్యక్తి నెలకి, మరి వాళ్ళకి ఎట్లా ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ అయ్యిద్ది?
అదే కదా!
వాళ్ళకి ఎలా వద్దంటే వాళ్ళకి ఆప్షన్స్ ఏమున్నాయి అంటే, ఒకటి స్టాక్ మార్కెట్,
హుహు.
స్టాక్ మార్కెట్ లేదా బాండ్స్. స్టాక్ మార్కెట్ అంటే ఏమిటమ్మా?
ట్రేడింగ్.
ట్రేడింగ్ వద్దన్నాం,
ట్రేడింగ్ వేరు. ఓకే. యాహ్! స్టాక్.
ట్రేడింగ్ వద్దన్నాం. స్టాక్ మార్కెట్ అంటే ఇప్పుడు సూపర్ మార్కెట్ అంటే ఏమిటి?
గ్రాసరీస్ అన్నీ దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయి మీకు సూపర్ మార్కెట్లో, ఓకేనమ్మా.
అవును.
మెడికల్ షాప్కి వెళ్ళారు, అన్ని మెడిసిన్స్ దొరుకుతాయి.
అవును.
స్టాక్ మార్కెట్ అంటే స్టాక్స్ దొరికే market.
Okay. Company stocks.
Stocks అంటే ఏంటి?
Shares.
కంపెనీలో ఓనర్షిప్.
ఓకే.
కంపెనీలో ఓనర్ అవ్వాలంటే దొరికే మార్కెట్ స్టాక్ మార్కెట్ అంటారు.
హుహు. హుహు.
స్టాక్స్లో మీరు ఒక స్టాక్ కొన్నారు, ఎస్బీఐ బ్యాంక్లో మీరు స్టాక్ కొన్నారు అనుకోండి, ఉదాహరణ చెప్తున్నా, మీరు ఎస్బీఐ బ్యాంక్లో ఓనర్, ఒక్క స్టాక్ కొన్నా మీరు ఓనరే.
హ్మ్. ఓకే.
ఒక్క స్టాక్ మీరు ఎస్బీఐలో కొన్నా కానీ మీరు ఎస్బీఐ బ్యాంక్లో పార్ట్ ఓనర్.
హుహు. హుహు.
మన దేశం మనకిచ్చిన అదృష్టం ఏమిటంటే, జెండర్తో సంబంధం లేకుండా, కలర్తో సంబంధం లేకుండా, రీజన్తో సంబంధం లేకుండా ఎవరైనా కంపెనీలో స్టాక్స్ కొనుక్కోవచ్చు.
హుహు.
మన దేశంలో 5,000 కంపెనీస్ ఉన్నాయమ్మా స్టాక్ మార్కెట్లో. 5,000 కంపెనీస్లో ఏ కంపెనీ స్టాక్ అయినా మీరు కొనుక్కోవచ్చు.
ఓకే. అంటే ఒక స్టాక్‌ని కొనాలంటే ఎలా కొనాలి? ఏం చూసి కొనాలి?
మంచి క్వశ్చన్ అడిగావమ్మా. స్టాక్ మార్కెట్ వల్ల ధనవంతులయ్యే అవకాశం ఉంది, బికారి అయ్యే అవకాశం కూడా ఉంది.
హ్మ్. ఓకే.
కొన్ని కంపెనీలు మనం కొన్న తర్వాత లాస్ వచ్చి స్టాక్ వాల్యూ పడిపోయి జీరో లేని కంపెనీస్ కూడా ఉన్నాయి.
హుహు. హుహు. ఓకే.
అందుకే ప్రజలు ఏం చేస్తారు, స్టాక్ మార్కెట్ని నమ్మరు.
హ్మ్. అవును.
స్టాక్స్ కొనాలంటే మీరు అన్నట్టు స్టాక్స్ కొనాలంటే ఫస్ట్ నాలెడ్జ్ ఉండాలి, ఓకేనమ్మా. అంటే ఇప్పుడు బ్యాంక్స్ ఉన్నాయి, ఏమున్నాయి పెద్ద బ్యాంక్స్ భారతదేశంలో? SBI, HDFC, ICICI, Axis, Union ఇట్లాంటివి ఉన్నాయి.
SBI ఉంది.
ఒక స్టాక్స్ కొనాలంటే ఏం చూడాలంటే సెక్టార్ చూడాలి.
హుహు.
ఆ సెక్టార్కి ఎప్పటికీ
ఫ్లో ఉండాలి.
ఉంటుందా లేదా, పెరిగే అవకాశం ఉంది. మళ్ళీ ఆ సెక్టార్లో ఇప్పుడు బ్యాంకింగ్ అంటే బ్యాంక్ స్టాక్ అంటే బ్యాంకింగ్ సెక్టర్, మళ్ళీ ఆ కంపెనీలు బ్యాంకింగ్లో ఆ బ్యాంకు పనిచేస్తుందా లేదా,
హుహు.
ఓకేనమ్మా. అట్లా బ్యాంకింగ్ రంగం ఉంది, ఫార్మా రంగం ఉంది, హాస్పిటల్స్,
సో, ప్రతి కేటగిరీలో మనం ఎక్కువ ఏది బూమింగ్‌గా ఉంటుంది అనేది చూసుకోవాలి.
IT, 15 రంగాలు ఉన్నాయి, సిమెంటు, స్టీలు ఇట్లా. మనం భారతదేశంలో మనం చేసే పెద్ద మిస్టేక్ ఏమిటంటే అమ్మా, మనం డబ్బులు తీసుకెళ్ళి ఎస్బీఐ బ్యాంక్లో దాచుకుంటాం, ఎఫ్డి చేస్తాం, కానీ ఎస్బీఐ షేర్ కొనుక్కోవడానికి భయపడతాం.
హ్మ్.
ప్రెస్టేజ్ కుక్కర్ వాడతాం ఇంట్లో, ప్రెస్టేజ్ షేర్ కొనం.
హ్మ్. హుహు.
పొద్దున్న లేస్తే గ్యాస్ వెలిగిస్తాం, హెచ్పిసిఎల్, బీపీసీఎల్, ఐఓసి, ఆ షేర్ కొనాలంటే భయపడతాం. టైటాన్ వాచ్ పెట్టుకుంటాం, టైటాన్ షేర్ కొనం. Hero Honda, Hero, Bajaj Pulsar, loan Bajaj finance తీసుకుంటాం, బజాజ్ షేర్ కొనం. అంటే మనం ఏ వస్తువులు అయితే వాడతాం ఇంట్లో పొద్దున్న లేస్తే హిందుస్థాన్ యూనిలివర్ వస్తువులు వాడతాం, ఆ షేర్ కొనం.
హుహు.
అయితే ఎందుకు కొనం అంటే shares subject to market risk, up అవుతాయి డౌన్ అవుతాయి, భయం పోతాయి అని. దీనికోసమే గవర్నమెంట్ ఏం చేసిందంటే, ఇంకొకటి ఏమిటి పోతాయని భయం, రెండోది ఏంటంటే మీరు అన్నట్టు షేర్ కొనాలంటే దానికి లాభం ఎంత ఉంటుంది, కంపెనీకి నష్టం ఎంత వస్తుంది, పెరుగుతుందా తగ్గుతుందా, ఆర్డర్స్ ఏమున్నాయి, రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి.
హ్మ్.
అందుకే మన భారతదేశంలో గవర్నమెంట్ ఏం చేసిందంటే ఎవరికైతే సమయం లేదో, పెద్ద పెద్ద డాక్టర్స్ ఇంజనీర్స్ కూడా సమయం లేక ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఏమైద్దో అని భయపడి సేవింగ్స్లో పెట్టుకుంటున్నారు.
హ్మ్.
సేవింగ్స్ వద్దు, ఇన్ఫ్లేషన్ రాదు, ఇన్వెస్ట్మెంట్. వాళ్ళ కోసం మన దేశం ఏం చేసిందంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి mutual funds.
Okay.
Mutual funds అంటే మీకు సమయం లేదు, మీకోసం సంస్థ ఇన్వెస్ట్ చేస్తుంది.
హ్మ్. హుహు.
ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తుంది? ఈక్విటీస్లో చేయమంటే ఈక్విటీస్లో చేస్తుంది. ఈక్విటీస్ అంటే ఏంటి? షేర్స్, స్టాక్స్.
హ్మ్.
పెద్ద కంపెనీస్లో చేయమంటే 5000 కంపెనీస్ ఉంటే భారతదేశంలో టాప్ 100 కంపెనీస్లో చేయమంటే టాప్ 100 కంపెనీస్లో షేర్లు కొంటారు.
ఓకే.
దాన్ని లార్జ్ క్యాప్ ఫండ్స్ అంటారు.
హుహు.
Diversified equity large cap funds.
హుహు.
Medium కంపెనీస్లో చేయమంటే మీడియం కంపెనీస్లో చేస్తారు, దాన్ని మిడ్ క్యాప్ ఫండ్స్ అంటారు. అంటే 101 to 250. చిన్న కంపెనీస్లో చేయమంటే చిన్న కంపెనీలు, దాన్ని స్మాల్ క్యాప్. ఓకేనమ్మా. అయితే మ్యూచువల్ ఫండ్స్లో మనం ప్రజల్ని ఎందుకు ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ మంచిదని చెప్తున్నామంటే, ఒకే స్టాక్ కొంటే ఆ కంపెనీ దెబ్బతింటే మన డబ్బు ఏమైంది?
పోతది.
మొత్తం పోతుంది. అట్లా పోయిన స్టాక్స్ ఏమైనా ఉంటే చాలా ఉన్నాయి.
హుహు.
ఒకే కంపెనీ కొంటే ఆ కంపెనీ ఫ్లరిష్ అయింది అనుకోండి, మన డబ్బు ఏమవుతుంది?
డబుల్ అవుతది, ట్రిపుల్ అవుతది.
కోట్లు కురిపిస్తుంది. ఇప్పుడు ఇన్ఫోసిస్ ఉంది, వేలు 10,000 కోట్లు అయినాయి, టీసీఎస్లు అయినాయి, విప్రో అయినాయి.
డిపెండ్స్. హుహు.
అంటే షేర్స్ డైరెక్ట్గా కొంటే అయితే కోటీశ్వరుడు అవ్వచ్చు, లేదా దెబ్బతినొచ్చు, లేదా మధ్యస్థంగా ఉండొచ్చు.
హుహు. ఓకే.
ఈక్విటీ mutual funds కొంటే మీరు ఏ కంపెనీ మంచిదని మీరు ఆలోచించే పని లేదు, మీ వర్క్ మీరు చేసుకోవచ్చు.
హుహు.
మీకోసం ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ సంస్థలు సెబీ అండర్లో, గవర్నమెంట్ అండర్లో ఉంటాయి.
హుహు.
ఎక్కడ కొనాలో వాళ్ళు చూసుకుంటారు. టీం ఉంటుంది, రీసెర్చ్ టీం ఉంటుంది. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో మరి రిస్క్ ఉండదా? రిస్క్ అంటే ఏమిటంటే ఇక్కడ స్టాక్ మార్కెట్లో కానీ ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో మనం పెట్టిన డబ్బు డౌన్ అవ్వటాన్ని రిస్క్ అంటారు, పోవటం లేదా డౌన్.
మనం పెట్టిన డబ్బు పోవడం. హ్మ్.
ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో జీరో కాదు.
ఓకే.
ఎందుకు కాదంటే ప్రిన్సిపల్ ఏమిటంటే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో మీరు పెట్టిన డబ్బును 100 రూపాయలు ఇస్తే కూడా 50 కంపెనీలో స్టాక్స్ కొంటారు, ఒక కంపెనీలో కొనరు.
హుహు. హుహు. ఓకే.
ఎట్లా కొంటారు 50 కంపెనీలు 100 రూపాయలు? ఇప్పుడు ఎంఆర్ఎఫ్ స్టాక్ 1,30,000, 1,40,000, సుమారుగా 1,20,000 అలా ట్రేడ్ అవుతుంది. మరి రాదు కదంటే మీలాంటి వాళ్ళు జమ అవుతారు. ఈక్విటీ mutual funds అంటే మీలాంటి వాళ్ళ దగ్గర డబ్బు పూల్ చేస్తారు, గంపగుత్తగా కొంటారు.
హుహు. ఓకే.
అప్పుడు ఏమైందంటే 50 కంపెనీలు కొన్నప్పుడు ఏమైందంటే అమ్మా రిస్క్ తగ్గిపోద్ది. మీరు దగ్గర డబ్బు ఉన్నది ఒకే ప్లేస్లో పెట్టారనుకోండి ల్యాండ్లో, అక్కడ పెరగకపోతే అదే మీరు 4-5 చోట్ల చుట్టూ పెట్టారనుకోండి, ఒక చోట కదా, అట్లా 50 కంపెనీలు పెడతారు.
లాస్ అయినట్టే.
తర్వాత ఏమిటి, షార్ట్ పీరియడ్లో రిస్క్ ఉంటుంది.
హుహు.
ఎప్పుడు కూడా స్టాక్ మార్కెట్లో ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో దీర్ఘకాలం ఉండాలి.
అంటే దీర్ఘకాలం అంటే ఎంత టైం ఉండొచ్చు?
ఎంత టైం ఉండాలంటే మంచి క్వశ్చన్ అడిగావమ్మా. ఇప్పుడు మీరున్నారు,
హ్మ్.
మీకు ప్రతి అవసరానికి లోన్ ఇస్తారు.
హ్మ్.
కారు కొనుక్కోవాలంటే లోన్ ఇస్తారు, ఇల్లు కొనుక్కోవాలంటే లోన్ ఇస్తారు, ఇంట్లో ఏ వస్తువు కొనుక్కోవాలని లోన్ ఇస్తారు.
హ్మ్.
You are earning, మీ సిబిల్ చూసి ఇంకోటి చూసి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
రిటైర్మెంట్కి లోన్ ఇస్తారా?
ఇవ్వరు.
20 ఏళ్ళ తర్వాత, 25 ఏళ్ళ తర్వాత మన పిల్లల మీద మనం డిపెండ్ అవ్వం కదా.
హ్మ్. అంతే గదా! ఇప్పుడయ్యే పరిస్థితులు గూడా లేవు.
సో రిటైర్మెంట్ కోసం లాంగ్ టర్మ్ అంటే retirement is long term.
హ్మ్. Okay.
Good. మీరున్నారు హైదరాబాద్లో ఇల్లు కొనుక్కోవాలి, ఒక 10 years ఫస్టే మీరు ఏం ఎసెట్ క్రియేట్ చేసుకోకుండా వెంటనే 1 లక్ష రూపాయల జీతం వస్తుంది, ఒక 10 లక్షలు డౌన్ పేమెంట్ చేసి వెళ్ళిపోయారు అనుకోండి ఈఎంఐ తీసుకుని, ఎప్పుడు ఈఎంఐ కోసం మీరు పనిచేస్తూ ఉండాలి, అప్పులకు వెళ్ళాలి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. ట్రూ.
అట్లా కాకుండా మీరు ఒక 5 years 10 years origin పెట్టుకొని ఇక్కడ ఇన్వెస్ట్ చేసి ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో ఒక అసెట్ బిల్డ్ అయ్యాక ఒక 8%, 10%, 12% ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో అరౌండ్ 12 to 13% వస్తున్నాయి.
హ్మ్. హుహు. ఓకే.
జీడిపి ప్లస్ ఇన్ఫ్లేషన్ చరిత్ర ఆధారంగా బిల్డ్ అయిన తర్వాత కొనుక్కున్నారనుకోండి, జీవితాంతం మీరు ఈ అసెట్ నుంచే ఈఎంఐ కట్టవచ్చు. లేదు సడన్గా 10-15 ఏళ్ళ తర్వాత ఉద్యోగం పోయింది, లైఫ్ లాంగ్ ఈ డబ్బు పోషిస్తుంది.
ఓకే.
కారు కొనుక్కోవాలి, ఎట్లా లాంగ్ టర్మ్ అంటే కారుకు ఒక టైం, ఇంటికి ఒక టైం, కిడ్స్ ఎడ్యుకేషన్కి ఒక టైం.
దాన్ని బట్టి మనం టైం.
ఇప్పుడు కిడ్స్ ఎడ్యుకేషను పుట్టిన వెంటనే 6 ఏళ్ళ తర్వాత నుంచి అయితే మనకు అవసరం, లేదంటే 4 ఏళ్ళ తర్వాత నుంచి స్టార్ట్ చేయాలి. 17, 18, 19, 20 అప్పుడు ఎక్కువ అవసరం హయ్యర్ ఎడ్యుకేషన్కి, ఇంజనీరింగ్, మెడిసిన్స్కి. ఇప్పుడు నుంచే స్టార్ట్ చేస్తే మీ డబ్బు మీకు పిల్లలు పెడుతుంది, ఎంప్లాయ్ అవుతుంది. ఏం లేదమ్మా, ఒక మొక్క పెట్టామమ్మా, నీళ్ళు పోస్తున్నాం, వృక్షం అయింది. తర్వాత మీరు పోసే నీళ్ళు దానికి అవసరమా? మీరు పోసే నీళ్ళు కానీ, మీరు వేసే ఎరువు కానీ ఏది అవసరం లేదు. వృక్షం అయ్యాక అది మీకు నీడనిస్తుంది, పండ్లు ఇస్తుంది, జనరేషన్స్, మీ జనరేషన్ తర్వాత జనరేషన్ కూడా అది మీకు రక్షణ ఇస్తుంది.
నిజమే.
ఇన్వెస్ట్మెంట్ కూడా వెంటనే ఉద్యోగం రాగానే 25 ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తే రేపు ఎలాంటి కండిషన్ వచ్చినా జీవితాంతం మిమ్మల్ని తీరాలకు చేరుస్తుంది.
ఓకే.
ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో, స్టాక్ మార్కెట్లో పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అనే వెపన్ ఉంది. పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అంటే అర్థం ఏంటంటే చక్రవడ్డీ, రిటర్న్స్ మీద రిటర్న్ రిటర్న్.
ఓకే.
అంటే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో రిస్క్ ఉంటుంది, షార్ట్ పీరియడ్ రిస్క్ ఉంటుంది. లాంగ్ పీరియడ్లో మీకు మంచి రిటర్న్స్ వచ్చిన ఫండ్స్ చాలా ఉన్నాయి. అయితే డైవర్సిఫైడ్ అనే మాట గుర్తుంచుకోండి. డైవర్సిఫైడ్ ఈక్విటీ mutual funds అంటే డైవర్సిఫైడ్ అంటే ఒక రంగం కాదు, 15 రంగాలు. రంగం అంటే బ్యాంకింగ్, ఫార్మా, ఎఫ్ఎంసీజీ, IT, 15 రంగాల్లో డైవర్సిఫైడ్ ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ పెడితే పేద ప్రజలు, మధ్యతరగతి వారు ఇన్వెస్ట్మెంట్ వైపు రిస్క్ తీసుకునే ఆలోచన ధోరణి తీసుకోవాలి. ఓనర్స్ అయితే మీరు ఓనర్షిప్ తీసుకుంటే కూలీ పని చేసినా మీరు రిచ్ అవుతారు, వాచ్మెన్ పని చేసినా రిచ్ అవుతారు, డ్రైవర్ అయినా రిచ్ అవుతారు. ఓనర్షిప్ కావాలంటే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో రావాలి.
సో ఇలా మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలంటే మంత్లీ ఇంత అమౌంట్, బేసిక్ అమౌంట్ ఒక 1000, 2000 ఇందాక మీరు చెప్పినట్టు అంత ఇన్వెస్ట్ చేస్తే సరిపోతుందా మంత్లీ?
100 రూపాయల నుంచి కూడా ఉంది. 100 రూపాయలు స్టార్ట్ చేసినా మీరు ఓనర్ అవుతారు. నేను అందుకే పేద ప్రజలకి మధ్యతరగతి వారికి చెప్పేది 100 రూపాయల నుంచి ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో ఉంది. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లు కావాలంటే మీకు పాన్ కార్డు ఉండాలి, ఆధార్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అంతే.
ఓకే.
మా అలాంటి వాళ్ళకి ఫోన్ చేయండి, లేదంటే మీకు గూగుల్లో సెర్చ్ చేసినా వస్తాయి.
ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లు ఏమిటి? షార్ట్ టర్మ్ వద్దు, లాంగ్ టర్మ్. లాంగ్ టర్మ్ అంటే ఏమిటి మళ్ళీ మీరు అడిగారు.
అదే అదే మనకి కావాల్సిన దాన్ని బట్టి రిటర్న్.
రిటైర్మెంట్ కోసం మీకు ఏ అవసరమో ప్రతి అవసరాన్ని ఇన్వెస్ట్మెంట్ నుంచి తీర్చుకోండి.
Got it. అర్థమైంది.
సేవింగ్స్ వైపు వెళ్ళొద్దు, ఇన్వెస్ట్మెంట్ వైపు రండి.
కరెక్ట్.
రిస్క్ ఉంటుంది, షార్ట్ పీరియడ్ రిస్క్. రిస్క్ అంటే ఇప్పుడు 100 రూపాయలు పెట్టాము ఫస్ట్ మంత్, మార్కెట్ డౌన్ అయింది, 90 అవుతుంది, జీరో కాదు. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో జీరో కాదు. డైరెక్ట్ స్టాక్స్లో కొన్ని అవుతాయి,
ఓకే.
డైరెక్ట్ స్టాక్స్లో. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో జీరో కాదు.
మనం పెట్టింది మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ వేయాల్సిన పని లేదు దానికి ఒకవేళ పోతే. ఇప్పుడు ట్రేడింగ్ అనుకోండి సార్, ఒకవేళ ఇప్పుడు ట్రేడింగ్ చేస్తూ ఉన్నప్పుడు మనం పెట్టిన అమౌంట్ ఇంకా దిగిపోతే మనం కట్టాల్సి వస్తుంది, అది ఇక్కడ ఉండదు.
అసలు ట్రేడింగ్ వద్దు.
ఓకే, అర్థమైంది. స్టాక్స్ వేరు.
ట్రేడింగ్ చాలా knowledge game. Future and option అంటే భవిష్యత్తును ప్రిడిక్ట్ చేయటం.
ఓకే.
బెట్టింగ్ అది, లీగల్ బెట్టింగే, ట్రేడింగ్ లీగలే.
ఓకే. ఓకే.
నిఫ్టీ అంటే top most 50 companies in India Nifty, అదొక ఇండెక్స్.
హుహు. హుహు. హ్మ్.
సెన్సెక్స్ అంటే top most 30 liquidity companies BSE, అది ఇండెక్సే.
హుహు. ఓకే.
ఇప్పుడు నిఫ్టీ ఈ 1 మంత్లో ఏమవుతుంది, పెరుగుతుందా తగ్గుతుందా, నెక్స్ట్ మంత్లో ఏమవుతుంది, పై వచ్చే మంత్లో ఏమవుతుంది, అది F&O, future and options.
హ్మ్. హ్మ్. Okay.
అలాగే కంపెనీస్కి కూడా F&O ఉంటాయి. అక్కడ ఏమవుద్దంటే అమ్మా, షార్ట్ మనీ, క్విక్ మనీ కోసం ప్రజలు అలవాటు పడి, ఇప్పుడు మనం 1,00,000 పెడితే వస్తే 5-6 లక్షలు రావచ్చు, మళ్ళీ 5-6 లక్షలు వస్తే మళ్ళీ 30-40 లక్షలు అవ్వచ్చు, త్వరగా కోటీశ్వరుడు అవ్వచ్చు, పోతే మొత్తం జీరో అవుతుంది.
హ్మ్. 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 ఓకే.
ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లోనే సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు.
హుహు.
ఎందుకు? ఒక మనిషి ఒక 20 లక్షలు పోగొట్టుకుంటే అతని జనరేషన్ వెనకబడిపోద్ది, అతని భార్య పిల్లలు వెనకబడిపోతారు.
హ్మ్. అంతే కదా!
ఒక జనరేషన్లో మొత్తం అప్పులు తీర్చడానికి. అందుకని ట్రేడింగ్లో మజా వస్తుంది, కానీ డబ్బు పోతుంది.
హ్మ్.
సెబీ చెప్తుంది 100కి 92 మందికి పోతుంది ట్రేడింగ్లో డబ్బులు.
హుహు.
ట్రేడింగ్నే ఇన్వెస్ట్మెంట్ అనుకుని స్టాక్ మార్కెట్ దూరంగా ఉంటున్నారు. అందుకే మనం అవేర్నెస్ ఇస్తున్నాం.
అదే. అదే. నేను కూడా అదే అనుకున్నా.
ట్రేడింగ్ వేరు, ఇన్వెస్ట్మెంట్ వేరు.
ఓకే.
ఇన్వెస్ట్మెంట్ అంటే మనం స్టాక్స్ కొని ఉంటా, వెయిట్ చేస్తాం, దాని ఇన్వెస్ట్మెంట్ దీర్ఘకాలం ఒక వ్యూతో.
హుహు. హ్మ్.
మళ్ళీ డైరెక్ట్ స్టాక్స్ కూడా చెప్పట్లా మనం, ఎందుకంటే ఏ ఇప్పుడు బ్యాంక్స్లో తెలియదు కాబట్టి ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ చెప్తుంది.
ఏ స్టాక్ పోతది ఏంటో తెలీదు కాబట్టి బ్యాంక్ వాళ్ళే చూసుకోండి.
అయితే డైరెక్ట్ స్టాక్స్లో ఎక్కువ రావచ్చు, ఎక్కువ పోవచ్చు. ఇక్కడ ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ ఎక్కువ రాదు, ఎక్కువ పోదు.
హ్మ్. ఆహా! ఓకే.
కంఫర్టబుల్గా ఒక 8%, 10%, 12%
సెటిల్డ్‌గా వస్తది.
జనరేట్ చేసిన గత చరిత్ర ఉన్నాయి.
హ్మ్.
భవిష్యత్తులో అలా వస్తుందంటే షార్ట్ పీరియడ్ రాదు, దీర్ఘకాలం ఉంటే ఎప్పుడు కూడా అమ్మా స్టాక్ మార్కెట్ అంటే ఎకానమీ, వేరే ఏం లేదు.
హ్మ్. హ్మ్.
భారతదేశ ఎకానమీకి సూచిక.
ఓకే. ఓకే.
మన చుట్టూ ఉన్న కంపెనీస్లో మనం కొంటూ ఉంటాము, వాడుతూ ఉంటాము. ఆ కంపెనీస్లో ఓనర్ అవ్వం మనం, ఓనర్ అవ్వండి.
హ్మ్. ఓకే.
ఏ గృహిణి, సామాన్యమైన గృహిణి ఇంట్లో ఉంటారు, అయినా మీరు ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో ఎంటర్ అయితే 50 కంపెనీల్లో మీకు ఓనర్షిప్ వస్తుంది.
అర్థమైంది. హుహు. హ్మ్.
ఓనర్కి లాభం ఉంటుంది. ఓనర్కి ఎప్పుడు లాభాలు పెరుగుతుంటే ఏదైనా మనకి కంపెనీకి లాభాలు పెరుగుతుంటే షేర్ వాల్యూ పెరుగుతుంది, డిమాండ్ అండ్ సప్లై. ఆ లాభాలు పెరిగితే ఆ కంపెనీలో షేర్ కొనడానికి ప్రజలు ఇంట్రెస్ట్ అప్పుడు పెరుగుతుంది. క్యాపిటల్ గెయిన్ వస్తుంది. అందుకని మన ఎపిసోడ్ ద్వారా మనం ఏం చెప్తున్నామంటే అమ్మా, మీ ద్వారా chits లో ఏంటంటే పవర్ ఆఫ్ కాంపౌండింగ్ ఉండదు. సో తక్షణ అవసరాలకి మీ యొక్క మీకు రిజిస్టర్డ్ కావాలా అన్రిజిస్టర్డ్ కావాలా, అది అన్రిజిస్టర్డ్ రిస్క్ ఉంటుంది. మీ యొక్క దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి. క్రెడిట్ కార్డు ఉచ్చుల్లో అంటే టైంకి పే చేస్తే ఓకే. ఎంత సిస్టమేటిక్ మనిషి అయినా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే టైంకి పే చేయకపోతే ఉచ్చులో చిక్కుంటారు.
అంతే.
సో లయబిలిటీస్ ఎక్కువ పెట్టుకోకుండా, ఈఎంఐలు ఎక్కువ పెట్టుకోకుండా ఒక అసెట్ బిల్డ్ చేసుకోండి ఇన్వెస్ట్మెంట్ ద్వారా. అసెట్ బిల్డ్ చేసుకోవడానికి డైవర్సిఫైడ్ ఈక్విటీ mutual funds అనే సాధనం ఉంది. సో అందులోకి మీరు ఎంటర్ అయితే ఏమైందంటే అసెట్ బిల్డ్ అయిన తర్వాత జీవితకాలం మిమ్మల్ని తిరుగు లేకుండా మిమ్మల్ని మీ యొక్క తరాలని పర్పెచువల్ కంపెనీలో ఓనర్షిప్ అనేది ఇప్పుడు అంబానీ గారు స్టాక్ కొన్నాం అనుకోండి, ఆయనతో కూడా మనం పర్పెచువల్ ఓనర్. అట్లా 50 కంపెనీలు స్టాక్స్ పర్పెచువల్ ఓనర్షిప్ వస్తుంది. మీకు డబ్బు నీడ్ అయినప్పుడు మాత్రమే తీసుకుంటూ ఉండండి. లైఫ్ని ఎంజాయ్ చేయండి.
నైస్ సార్, చాలా బాగా చెప్పారు. నాకు కూడా ఇన్వెస్ట్మెంట్ గురించి అసలు అవగాహన లేకుండే, ఇప్పుడు మీరు ఇంత చెప్తుంటే నాకు అనిపిస్తుంది సేవింగ్స్ కాదు, ఖచ్చితంగా నేను ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయాలని అనిపించింది. Definitely I will go for this. Thank you so much for the information.
Thank you.
మా hit TV ప్రేక్షకులకు కూడా చాలా బాగా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది. సో చూసారు కదండి, ఇది వాటి మన వీడియో. మళ్ళీ ఇంకొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much for watching and keep watching Hit TV for more updates.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.